కస్టడీ ముగిసింది. పైరసీ రాకెట్ లో సంచలన విషయాలు బయటపెట్టారు పోలీసులు. ఐబొమ్మ రవి వెనుక ఎవరెవరున్నారనే పాయింట్ పై ఫోకస్ చేశారు. ఇప్పటికే పైరసీకి సంబంధించి ఇమంది రవిపై ఐదు కేసులు నమోదయ్యాయి. కస్టోడియల్ విచారణ గడువు ముగిసిన క్రమంలో ఇక what next? Documents దొంగిలించిన అభియోగంపై మళ్లీ కస్టడీలోకి తీసుకుంటారా అనే చర్చ జరుగుతోంది. అయితే పన్నెండు రోజుల కస్టడీలో ఐబొమ్మ రవి కన్ఫెషన్ రిపోర్ట్లో కీలక అంశాలు బయటకు వచ్చాయి. దీనిపై మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ రంజిత్ అందిస్తారు.
పన్నెండు రోజుల కస్టడీలో భాగంగా ఇమంది రవి ఎలాంటి అంశాలు చెప్పాడన్నటువంటి విషయంపై మనతో మాట్లాడడానికి సైబర్ క్రైమ్ DCP మనతో ఉన్నారు. వారితో చెప్పండి సార్, అంటే ఈ పన్నెండు రోజుల పాటు మీరు ఆయన వద్ద నుంచి ఎలాంటి వివరాలు రాబట్టాడు? గతంలో మీరు ఎనిమిది రోజుల పాటు విచారించారు, కొత్తగా ఇప్పుడు ఈ పన్నెండు రోజుల పాటు ఎలాంటి అంశాలు చెప్పారు?
ఐబొమ్మ కేసు సంబంధించి ఇమ్మండి రవిని కస్టడీలోకి తీసుకున్నాము. ఒక త్రీ కేసెస్, అంటే అతని మీద ఆల్రెడీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి. ఫైవ్ కేసెస్లో త్రీ కేసెస్లో ఇప్పుడు ఈచ్ కేసులో ఫోర్ డేస్ కస్టడీకి ఇచ్చారు. Total twelve days. ఈ ట్వెల్వ్ డేస్లో మొత్తము గతంలో ఇచ్చిన కన్ఫెషన్స్ కంటిన్యూషన్లో భాగంగా సో దానికి సంబంధించిన technical evidence and oral evidence ఏదైతే రిక్వైర్డ్ ఉందో సో దాన్ని తీసుకోవడానికి ఈ ట్వెల్వ్ డేస్ని మేము యూటిలైజ్ చేసుకున్నాం.
ఓకే సార్, అసలు ఇమంది రవితో మేము మాట్లాడించే ప్రయత్నం చేశాం. అసలు ఐబొమ్మతో తనకు ఎలాంటి సంబంధం లేదు, ఇవన్నీ కూడా ఫాల్స్ కేసెస్ అనేది కూడా ఆయన చెప్తున్నారు. దీనిపైన మీరు ఏం చెప్తారు?
యా, ఇన్వెస్టిగేషన్లో అంత కోఆపరేషన్ రాలేదు. But technically and all the circumstantial evidences and oral evidences అన్నీ కూడా కలెక్ట్ చేసాము. సో ఇతనికైతే ఇంటెన్షన్ ఉంది మొదటి నుండి కూడా. అతను చేసిన ఎవ్రీ స్టెప్లో కూడా దాంట్లో ఇంటెన్షన్ కనిపించింది. So we have evidence against him.
అసలు ఐబొమ్మ అనేదే తనది కాదన్నటువంటి విషయాన్ని చెప్తున్నారు. మీకు ఐబొమ్మ రిలేటెడ్గా బలంగా అతనికి సంబంధించి ఏం చెప్తారు సార్? ఎలాంటి
Yeah, there is evidence evidence to connect him to the iBomma అదైతే ఉంది. బట్ అది ఇప్పుడు డిస్క్లోజ్ చేయలేము because అది ఇంకా ఫర్దర్ ప్రోబ్ ఉంది కాబట్టి.
okay
There is there is he has involvement in this.
okay okay betting యాప్ల ద్వారా కూడా తను ఎలాంటి డబ్బులు సంపాదించలేదని చెప్తున్నారు. మీరేమో బెట్టింగ్ యాప్ ద్వారానే ఆయన లగ్జరీ లైఫ్ని అనుభవించాడు, నాలుగు సంవత్సరాల పాటు పదమూడు కోట్ల రూపాయలు ఆయన సమకూర్చుకున్నారని మీరు చెప్తున్నారు. ఆయన సంబంధం లేదని చెప్తున్నారు. ఆయన చేసిన వ్యాఖ్యలు ఏ రకంగా?
యా, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశారు, అది అందరికీ తెలిసిందే. ఐబొమ్మ చూసిన వాళ్ళందరూ కూడా పబ్లిక్ అందరికీ అవేర్నెస్ ఉంది దాని మీద, because experience చేశారు. So basically he earn from the betting apps, అది ఉంది, evidence is also there.
Okay, ఈ నాలుగు సంవత్సరాల పాటు ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా ఎంత డబ్బులు సమకూర్చుకున్నారు?
అది ఇంకా మనీ ట్రయల్ ఇంకా కంటిన్యూ అవుతుంది. యాజ్ ఆఫ్ now నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను దాని మీద ఎంత ఉంది ఇంకా, because the అది ఫైనాన్షియల్ ఆస్పెక్ట్లో still it is going on.
Okay, అసలు రవి ఇంటెన్షన్ అంటే ఏంటి అంటే రెండు వేల ఏడులో ఆయన అమీర్పేట హాస్టల్లో ఉంటున్నప్పుడు వాళ్ళ స్నేహితులకు సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నింటినీ కూడా ఆయన వాళ్ళ ఐడి ప్రూఫ్స్ మార్చి ముంబైకి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డు, పాన్ కార్డు అకౌంట్లు ఓపెన్ చేయడం, అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటి? ఆయన విచారణలో ఏమని చెప్తున్నారు సార్?
విచారణలో is denying everything, but he used the names of other people. ఇంటెన్షన్తోనే చేసినట్లు మనకైతే అనిపిస్తుంది. సో దానికి సంబంధించి వాళ్ళతో కూడా మాట్లాడినాము. మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా చెప్తున్నారు మాకేం సంబంధం లేదు అని చెప్పి దీంతో.
Okay.
So he is not cooperating in this aspect.
అంటే ఈ పన్నెండు రోజుల పాటు కావచ్చు, గతంలో ఎనిమిది రోజుల పాటు, ఈ ఇరవై రోజుల పాటు మీరు విచారిస్తే ఆయన వద్ద నుంచి అంటే మీరు అనుకున్నటువంటి సమాధానాలు అన్నీ రాబట్టారా? ఈ కేసు అంతా కూడా ఒక కంక్లూజన్కి వచ్చింది అనుకుంటున్నారా?
Yeah, almost whatever we anticipated, we got all the evidence. So అది అప్రోప్రియేట్ టైంలో will submit the evidence to the court and will file charge sheet in this.
okay. ఇది ఐబొమ్మ రవికి సంబంధించిన వ్యవహారంలో అన్ని రకాల టెక్నికల్ ఎవిడెన్స్ సేకరించాం. ఈ కేసులో ఆయన ఎలాంటి ఆరోపణలు చేసినా తమ వద్ద ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తమ కోర్టు ముందు ఉంచుతామన్నటువంటి విషయాన్ని మాత్రం సైబర్ క్రైమ్ DCP అరవింద్ గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరామ్యాన్ వెంకట స్వామితో రంజిత్, TV nine, Hyderabad.